దుర్మార్గం, దారుణం, నీచం, నికృష్టం ఇలాంటి పదాలేవి ఆ దేశాన్ని, దాని చర్యల్ని వర్ణించడానికి సరిపోవు. సాయం చేసిన చేతినే నరికేసేంత రాక్షసత్వం. ఆపత్కాలంలో వాళ్ళ ఉప్పు తిన్నామన్న కనీస ఇంగితం కాదు, అసలది గుర్తు కూడా లేదన్నట్టుగా ప్రవర్తించింది ఆ దేశం. మనకు సాయం కాదు, సానుభూతి కూడా చూపకున్నా పర్లేదు, కానీ శత్రువుకు ఆయుధాలిచ్చి మరీ ఎగదోసిన ఆ దేశమేది? గతంలో భారత్ ఎలాంటి సాయం చేసింది?
ఆపదలో ఉన్న వాళ్లకు సాయం చేస్తాం, అది మన నైజం. ఇండియన్ బ్లడ్లోనే ఉంది ఆ తత్వం. కానీ అవతలోడికి కూడా ఆ స్పృహ ఉండాలన్న గ్యారంటీ లేదు. తీసుకున్న సాయానికి కృతజ్ఞత చూపకపోయినా పర్వాలేదు, అది ఇది కాదని ద్రోహం చేస్తే వాణ్ణి ఏమనాలి? ఇప్పుడు అదే పనిచేసింది టర్కీ. రెండు వేల ఇరవై మూడులో భారీ భూకంపంతో అతలాకుతలమైంది ఆ దేశం. అప్పుడు వాళ్లకు సాయం ప్రకటించిన తొలి దేశం భారతే. ఆపరేషన్ దోస్త్ పేరుతో భారీగా సాయం చేసింది. బాధితులకు ఆహారం, మందులు సరఫరా చేయడం కోసం ప్రత్యేకంగా కిసాన్ డ్రోన్స్ ను సైతం పంపింది మోడీ ప్రభుత్వం. అప్పుడు మానవత్వంతో మనం సాయానికి డ్రోన్స్ పంపితే ఇప్పుడు ఆ విషయం మర్చిపోయి మన మీద విషం చిమ్ముతూ దాడి చేస్తున్న శత్రువుకు సాయంగా డ్రోన్స్ పంపింది టర్కీ. దీన్నేమనాలి? పాకిస్తాన్ భారీ స్థాయిలో భారత్పై డ్రోన్ దాడులు చేసింది. సరిహద్దుకు అవతల నుంచి వందల సంఖ్యలో డ్రోన్స్ ను భారత్ మీదకు దాడికి వదిలింది. వాటన్నింటినీ ఎక్కడికక్కడే మన సైన్యం కూల్చేసింది. అది వేరే సంగతే. కానీ ఆ డ్రోన్స్ మొత్తం పాకిస్తాన్ కు టర్కీ పంపినవే. కూల్చేసిన శకలాలను ఫారెన్సిక్ నిపుణులు పరీక్షిస్తే అన్ని టర్కీకి చెందిన ఆసిస్ గార్డ్ సోన్గర్ డ్రోన్స్ గా తేలింది. ఆ దేశ అధ్యక్షుడు ఎర్డోగాన్ కు తొలి నుంచి భారత్ అంటే విపరీతమైన ద్వేషం. ఆ విషయాన్ని అనేక సందర్భాల్లో బహిరంగంగా వ్యక్తం చేశారు కూడా. పహల్గాం ఉగ్రదాడి జరిగిన తర్వాత ప్రపంచమంతా ఆ చర్యలను ఖండిస్తున్న టైంలో పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ ను కలిశారు ఎర్డోగాన్. పహల్గాం ఉగ్రదాడిని ఖండించలేదు సరికదా, కనీసం చనిపోయిన అమాయకుల కుటుంబాలకు సానుభూతి కూడా వ్యక్తం చేయలేదు. పైగా పాకిస్తాన్కు ఆయుధాలు సమకూర్చి దాడులకు ఊతమిచ్చారు. ఆరు సైనిక విమానాల్లో పాక్ ఆయుధాలను పంపింది ఎర్డోగాన్ ప్రభుత్వం. టర్కీకి చెందిన C one three zero E Hercules విమానం ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన పాకిస్తాన్లో దిగిన విషయాన్ని అంతర్జాతీయ గగనతల నిఘా సంస్థలు కూడా గుర్తించాయి. అయితే ఇంధనం నింపుకోవడం కోసం తమ యుద్ధ విమానం దిగిందంటూ దొంగ ప్రకటన చేసి తప్పించుకునే ప్రయత్నం చేసింది. ఆ తర్వాత భారీగా ఆయుధాలతో ఓ యుద్ధ నౌకను కూడా కరాచీకి పంపింది. తాజా యుద్ధంలో ఎక్కువ శాతం వాటినే వాడింది పాకిస్తాన్. పహల్గాం దాడి జరిగిన తర్వాత ముస్లిం దేశాల్లో టర్కీ, అజర్బైజాన్ మాత్రమే పాక్కి మద్దతునిస్తూ ప్రకటనలిచ్చాయి. మొత్తంగా నాడు కష్టాల్లో ఉన్నప్పుడు చేసిన సాయాన్ని కనీస మాత్రంగా కూడా గుర్తించుకోకుండా మన శత్రువుకు ఆయుధాలిచ్చి ఎగదోసింది టర్కీ.